హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా అందరూ బాగున్నారనే అనుకుంటున్నాను. ఇంకా ఇవాళ వీడియో వచ్చేసి ఇదిగోండి, మా వారైతే మటన్ కీమా తీసుకొచ్చారు. చాలా రోజులైంది కదండి, డైలీ వ్లాగ్సే వస్తున్నాయి కదా. కిచెన్లో ఇలాగ పర్ఫెక్ట్గా నేను మాట్లాడుతూ మీకు వంట చూపించడం చాలా రోజులైంది కదా, అందుకోసం అయితే ఇవాళ ఒక నాన్ వెజ్ వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఇదిగోండి, కీమాతో ఏం చేస్తున్నా లావణ్య అనుకుంటున్నారా? కీమా కర్రీ కాదండి, ఈ రోజు అయితే మీకు కీమా బాల్స్తో కర్రీ చూపించబోతున్నాను. అంటే మేమైతే కీమా ముట్టీల కర్రీ అంటాం అనమాట. అది కర్రీ చూపించబోతున్నాను. అది ఎలాగో కూడా మనం ఇవాళ చూద్దాం, ఓకేనా అండి? Welcome to our channel Lavanya Sambar. ఇదిగోండి, కీమా అయితే ఒక తింప ఉందండి కీమా. అయితే ఫస్ట్ ఇందులో మసాలాలన్నీ కలుపుకుందాం మనము. కలుపుకొని తర్వాత ఇందులో నుంచి బోన్స్ అలాగే కొంచెం కిడ్నీ లివర్ ఇవి ఉంటాయి కదా, అవి సపరేట్ చేసి కుక్కర్లో వేసి ఉడికిద్దాం. ఎందుకంటే ఇందులో డైరెక్ట్గా మనం ఫ్రై చేసి ఉడకమన్నమాట. అందుకోసమని ఫస్ట్ అయితే ఇవి కలపడం ఫస్ట్ ఇదే కలిపేయాలి. అయితే ఫ్రెష్ మసాలాలు వేసుకుంటే చాలా బాగుంటుంది అనమాట. అందుకోసమని ఇదిగోండి 2-3 ఇలాచీలు, కొంచెం చెక్క, ఇదిగోండి కొద్దిగా షాజీరా, ఇంకా వేరే ఏవో ఎక్కువ అవసరం లేదు. ఇంకా నేను లవంగం కూడా ఎక్కువ ఏం వేయట్లేదు. కొంచెం దొడ్డు బొడ్డు ఇలాగ దంచేసుకుంటే మనకు మిక్సీ పట్టేటప్పుడు కొద్దిగా ఈజీ ఉంటుంది అనమాట. ఇదిగోండి, కొంచెం దొడ్డు బొడ్డు దంచి మనం డైరెక్ట్ ఇందులో వేసుకుంటే మిక్సీ పట్టేటప్పుడు కొంచెం ఈజీగా దంగిపోతాయి అనమాట. ఇది కొద్దిగా వేస్తున్నాను. ఇంక ఇప్పుడు అల్లం వెల్లిపాయ, ఇదిగోండి అల్లం వెల్లుల్లి పేస్టు ఇంకా దీనికి సరిపడా వేసేసుకోవాలి. కొంచెం నాన్ వెజ్లో అల్లం వెల్లిగడ్డ ఎక్కువ ఉంటేనే మంచిగా ఉంటుంది కదా. ఇంకా కారం కూడా కొంచెం స్పైసీగానే వేసుకుంటే బాగుంటుంది. ఇదిగోండి నేనైతే ఒక 3 స్పూన్లు వేస్తున్నాను. సాల్ట్ కూడా ఇందులోనే వేసేయాలన్నమాట మనం. దీనికి సరిపడా సాల్ట్ కూడా వేసేయాలి. అట్లాగే కొద్దిగా ధనియాల పొడి కూడా మనం అన్ని ఇందులోనే వేసేసుకోవాలన్నమాట. ఇదిగోండి కొంచెము పసుపు, ఉప్పు, కారం, పసుపు, ధనియాల పొడి, ఫ్రెష్గా కొట్టిన కొద్దిగా గరం మసాలా, అంతే. ఆయిల్ వేయకూడదు ఇందులో, డైరెక్ట్గా ఇది ఒకసారి ఇట్లాగే కలుపుకోవాలి. ఇదిగోండి మొత్తం ఇట్లాగా కలిపేసుకోవాలి. మామూలుగా మా వారు కీమా కోసం అనే తీసుకొచ్చారనమాట. అయితే పిల్లలకి క్లిప్పులు వేసారండి, అసలు వాళ్ళు ఏం తినట్లేరు. సరే కొంచెం వాళ్ళకు ముట్టీలలాగా చేసి కర్రీలాగా కలుపుకోవడానికి గ్రేవీలాగా వేస్తే ముట్టీలు మెత్తగా ఉంటాయి కదా, అట్లా చేయొచ్చులే అని నేను ఇంక ఇవాళ చేస్తున్నాను. అలాగే మీకు కూడా అందరికీ చూపిద్దామని ఈ వీడియో అయితే చేస్తున్నాను. ఇదిగోండి ఇటు చూపి బేట. ఇదిగోండి ఇవన్నీ కూడా ఇందులో నుంచి తీసి మనకు ఫ్రై చేసి ఇవన్నీ ఉడకవు కదా, ఇవన్నీ కూడా సపరేట్ కుక్కర్లో వేసి ఒక 2-3 విజిల్లు పెట్టుకుందాము. బోన్స్ అవన్నీ కూడా మళ్ళీ ఉడికిన నీళ్లు కూడా మనం ఇందులోనే కోఫ్తా కర్రీలోనే ముట్టీల కర్రీలోనే వేసేయచ్చు. ఇదిగోండి ఇలాంటి బోన్స్ ఇలాంటివి ఏవైనా ఉంటే అన్నీ కూడా ఇందులో వేసేసుకుందాం. చాలా బాగుంటుందండి మనకు కర్రీ కూడా. కొంచెము చాలా మంది ఉన్నప్పుడు కానీ కొంచెం డిఫరెంట్గా ఏదైనా ట్రై చేయాలి అనుకున్నప్పుడు కానీ ఇట్లాగా ముట్టీల కర్రీ చేసుకుంటే చాలా బాగుంటుంది. కోఫ్తా కర్రీ కూడా అంటారు అనుకుంటా అండి ఇది. నాన్ వెజ్ మేమైతే keema muttilacurry అనే అంటాము. కొబ్బరితో చేస్తాం ఇట్లాగే కొబ్బరి ముట్టీలని, వాటిని కోఫ్తా కర్రీ అంటాం. ఇదిగోండి ఇంక ఇట్లాగా అంతా తీసేసి అన్నీ సపరేట్ చేసుకోవాలి. ఇదిగోండి ఇలాంటివన్నీ కూడా మనము ఇవి ఫ్రై చేస్తే ఉడకవన్నమాట, అందుకోసమని కొంచెం తీసి పక్కన పెట్టుకోవాలి. ఇదిగోండి ఇట్లా మొత్తం మెత్తగా మనము బోన్స్ ఏమీ లేకుండా చూసుకొని మొత్తం మెత్తడిదంతా ఇలా కలిపి పక్క పెట్టుకోవాలి. ఇంక ఇది కుక్కర్లో వేసుకున్నాం కదా మనం దీన్ని, ఇది ఇప్పుడు వాటర్ పోసేసి ఒక 2-3 విజిల్స్ వచ్చే వరకు దీన్ని పెట్టేసుకుందాం. అప్పటి వరకు ఇది కొద్దిసేపు మ్యారినేట్ అవుతుంది, అట్లాగే ఇవి కూడా ఉడికిపోతాయి. దాని తర్వాత ప్రాసెస్ ఏంటో చూద్దాం. ఇదిగోండి ఉల్లిగడ్డలు అయితే నేను ఒక పెద్ద సైజు ఒక 3 కట్ చేసి పెట్టుకున్నాను. కొంచెం సన్నగా కట్ చేసుకోవాలి కర్రీలోకి. ఇవేమో టమాటాలు, ఇవి గ్రేవీ కర్రీ కోసం అన్నమాట. ఇంక ఈ పుట్నాలేమో మనము ఇందులో వేసుకొని ముట్టీలు కట్టుకోవడం కోసం అనమాట. ఇది కూడా ఫస్ట్ గ్రైండ్ చేయాలి. అలాగే ఈ పుట్నాల పౌడర్ ఇందులో వేసుకోవాలి. ఈ కొబ్బరి పొడి కూడా ఈ మసాలా కోసం అనమాట, మన గ్రేవీ కర్రీ కోసము కొబ్బరి పొడి. అలాగే ఇదిగోండి కొద్దిగా గసాలు, అలాగే 4 మన కాజు వేసాను అనమాట. గసాలు ఆప్షనల్, ఒకవేళ గసాలు లేకపోతే మీరు వాటర్ మిలన్ సీడ్స్ కానీ లేకపోతే ఇంకొక 4 కాజు అయినా వేసుకోవచ్చు అనమాట. ఇదిగోండి ఇంకా ఇవి ఫస్ట్ మనం ఈ పుట్నాలు అనేది గ్రైండ్ చేసుకుందాం. ఇంకా పుట్నాల్లోకి కొద్దిగా కొత్తిమీర కొంచెం ఈ కాడలు కాడలు అంతా కూడా ఇందులో కట్ చేసేసుకొని కొంచెం ఇది గార్నిష్ కోసం ఉంచుకుందాం. ఇదిగోండి ఫస్ట్ పుట్నాల గ్రైండ్ చేసుకుందాము. కీమా ముట్టీలకు ఫస్ట్ పుట్నాలే మెయిన్. వాటితో పాటుగానే ఇదిగోండి కొంచెం ఇందులోనే కొత్తిమీర, ఈ కాడలు కాడలు అనేది ఇందులో వేసేద్దాం గ్రైండింగ్లో. కొద్దిగా ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. ఇంక ఇది కొంచెం తర్వాత కర్రీలో వేసుకుందాము. ఇది వేసుకొని మనం గ్రైండ్ చేయాలి. మనము ఇప్పుడు నాన్ వెజ్ చేస్తున్నాం కాబట్టి నేనైతే ఈ కొత్త మిక్స్ సపరేట్గా నాన్ వెజ్ కోసమే ఒక మిక్సీ జార్ పెట్టేసుకున్నాను. ఎందుకంటే మళ్ళీ ఎప్పుడైనా మనము పండగలకు కానీ దేవుళ్ళకి నైవేద్యం చేసేటప్పుడు ఏదైనా ఏదో ఒకటి కొబ్బరి పొడో ఏదో ఒకటి మనం గ్రైండ్ చేస్తాం కదా, అందుకోసమని తప్పకుండా ఆ నాన్ వెజ్ కోసం అనేది ఒక జారు తప్పకుండా పక్కకు పెట్టేసుకోండి. అందులో కాకుండా ఇంకెందులో వేసుకోకుండా ఒకటి అనేది పక్కకు నాన్ వెజ్ కోసం అనేది పక్కకు పెట్టుకుంటే బాగుంటుంది అనమాట. ఇంకా నేను ఈ పుట్నాలు అలాగే కొబ్బరి గసాలు ఇవన్నీ కూడా ఇందులో గ్రైండ్ చేస్తాను. అట్లాగే కీమా కోసం వేరేది నేను పెట్టుకున్నాను అనమాట, ఒక చిన్న పాత జారు, అందులోనే అది గ్రైండ్ చేస్తాను. ఫస్ట్ అయితే పుట్నాల పొడి గ్రైండ్ చేసుకుందాం. ఇదిగోండి మనం కొత్తిమీర వేసి పుట్నాలు పౌడర్ లాగా చేసుకున్నాం కదా, మరీ ఫైన్ పౌడర్ అవసరం లేదు, కొంచెం రవ్వ రవ్వ లాగా ఉంటే సరిపోతుంది అనమాట. ఇదిగోండి కొద్దిగా రవ్వ రవ్వలాగా ఉన్నా పర్లేదు. ఇది పక్కకు పెట్టేసుకొని ఇంక ఇందులోనే మనం గ్రేవీ కర్రీ కోసము కొబ్బరి పొడి ఉంది కాబట్టి కొబ్బరి పొడి వేసాను, లేకపోతే కొంచెం కొబ్బరి ముక్కలు వేసుకున్నా సరిపోతుంది అనమాట. ఇంకా అట్లాగే ఇదిగోండి గసాలు అలాగే కాజు లైట్గా దూరగా ఫ్రై చేశాను. గసాలు ఈ కర్రీకి మెయిన్ చాలా బాగుంటుంది టేస్ట్. ఒకవేళ గసాలు లేకపోతే అప్పుడు వాటర్ మిలన్ సీడ్స్ కానీ అలాగే కొన్ని కాజు ముక్కలు ఎక్కువ వేసుకోవడం కానీ చేయాలన్నమాట. ఇది కొద్దిగా వాటర్ పోసి మనం పేస్ట్ లాగా చేసుకుందాం. ఇదిగోండి నేనైతే ఇది ప్యూరీ లాగా పేస్ట్ లాగా చేసేసి ఇది కొద్దిసేపు పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు దీన్ని గ్రైండ్ చేసుకుందాం. ఇదిగోండి చిన్న మిక్సీ జారు, పాత మిక్సీది అనమాట. ఇంక ఇది ఇట్లాగే కీమా కోసము నాన్ వెజ్ ఏవైనా చేయడం కోసం అని పెట్టుకున్నాను. ఇంక ఇందులోనే ఎప్పుడు ఇందులోనే వేస్తాను అనమాట. కొద్ది కొద్దిగా 2 సార్లు వేసుకుందాం.
ఇదిగోండి, ఫైన్ పేస్ట్ అయింది కదా, ఇది పక్కకు పెట్టేసుకొని ఇప్పుడు ఇది వేసుకుందాం. ఇది మొత్తం మెత్తగా గ్రైండ్ చేసుకున్నాం కదా, ఇప్పుడు ఇందులో మనము పౌడర్ చేసుకుని ఈ పుట్నాల పొడి ఇందులో చూసి వేసుకోవాలి. కొంచెం మనకు ఉండలు కట్టేటట్టుగా మోతాదుగా వచ్చేట్టుగా కొంచెం చూసి వేసుకోవాలి. కొద్దిగా ఎక్కువైనా పర్లేదు, కొంచెం తక్కువ ఉన్నా ఏమి ఇబ్బంది ఉండదు. మనకు గ్రైండ్ చేసుకుంటాం కాబట్టి ముట్టీలు ఏమి ఇచ్చుకపోవు అనమాట. ఇంకా అందులో మనం ఈ పుట్నాల పొడి కూడా ఇచ్చుకపోకుండా ఉండడం కోసం కొంచెం టేస్ట్ కూడా యాడ్ అవుతుంది. ఇంకా చూసుకుంటూ ఇది మొత్తం ఒక కొద్ది కొద్దిగా వేసుకుంటూ మొత్తం వేసుకొని ఇదిగోండి ఇట్లాగా కలిపేసుకోవాలి. ఇంకా నూనె అద్దుకుంటూ కొద్ది కొద్దిగా మనకు కావాల్సిన సైజు ఇట్లా ఉండలు చేసుకోవాలి. ఇది కొంచెం నూనెలో మనం ఫ్రై చేస్తాం కదా, సైజు చిన్నగా అవుతాయి అన్నమాట. కొంచెం పెద్దగానే చేసుకున్నా సరే, కర్రీయే కాబట్టి కొద్దిగా చిన్నగా ఉన్నా పర్లేదు, మన ఇష్టం. ఇంకా ఇట్లాగా అన్నీ రౌండ్ రౌండ్ బాల్స్ చేసుకోవాలి. ఇదిగోండి మొత్తం రెడీగా పెట్టేసుకున్నాను. ఇంక ఇప్పుడు ఆయిల్లో ఫ్రై చేసుకుందాం వీటిని. కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకొని కొద్దిగా డీప్ ఫ్రై లాగా చేసుకుంటేనే బాగుంటాయి అన్నమాట, తొందరగా కుక్ అవుతాయి మనకు. ఇలాగా ఒక్కసారి వేసి కొద్దిసేపు వదిలేసి తర్వాత మళ్ళీ కలుపుకోవాలి. కొంచెం మంచిగా ఫ్రై చేసుకోవాలి ఇట్లా ఆయిల్లో. నేను ఇవి ఇప్పుడు మటన్ ముట్టీలు కదండి, మనకు ఒకవేళ మనకు గ్రేవీ గ్రేవీ కర్రీ లాగా మనకు వద్దు అనుకుంటే ఇవి ఇంతే ఫ్రై లాగా చేసుకొని మనం సాంబార్ అంచుకు కానీ మిరియాల చారు అంచుకు కానీ తింటే చాలా బాగుంటాయి. అట్లాగే ఇది ఇప్పుడు ఈ మటన్తో చేసిన ముట్టీలు కదా, నేను ప్రీవియస్ మన పాత వీడియోలో చికెన్ ముట్టీలు కూడా చేసి చూపించానండి. ఇంకెవరైనా చూడని వాళ్ళు ఉంటే, కొత్తగా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు, యాడ్ అయిన వాళ్ళు ఎవరైనా ఉంటే కూడా ఆ వీడియో కూడా తప్పకుండా వాచ్ చేయండి. అన్నట్టు నా ఛానల్ని అందరూ కూడా తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని వాచ్ చేయండి. అందరూ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ లవ్ అండ్ సపోర్ట్ ఎప్పుడూ నాకు ఇలా అందిస్తే ఇలాంటి ఇంకా మంచి మంచి వీడియోస్, మంచి మంచి బ్లాగ్స్, మంచి మంచి రెసిపీస్తో మీ ముందుకు వస్తూనే ఉంటాను.
ఇవి ఒక్కసారి ఇట్లాగా మంచిగా ఫ్రై చేసుకోవాలన్నమాట. కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకొని డీప్ ఫ్రై కాకుండా, మరీ ఎక్కువ ఆయిల్ వేసుకొని డీప్ ఫ్రై లాగా కాకుండా కొద్దిగా మనం ఫ్రై చేసుకునే దానికంటే ఇదిగోండి చూసారా, కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. మళ్ళీ అదే ఆయిల్లో మనము కర్రీ చేసుకోవడానికి సరిపోతుంది అనమాట. మంట పెద్దగా పెట్టుకొని కొంచెం ఇవి వేగే వరకు ఫ్రై చేసుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ కలర్ అయ్యాయి కదా, ఇప్పుడు ఇంకా మనం వీటిని తీసేసుకోవాలి. ఇంకా వీటిని మనం తీసేసుకుందాం. మళ్ళీ మనం కర్రీలో వేస్తాం కదా, అందులో కూడా కొంచెం ఫ్రై అయితే ఇప్పుడు కొద్దిగా గట్టిగా ఉంటాయి అన్నమాట. మనం కర్రీలో వేసే వరకల్లా మళ్ళీ అది సాఫ్ట్గా అయిపోతాయి. ఇప్పుడు ఇదే ఆయిల్లో మనము కొద్దిగా షాజీరా, అలాగే కొంచెం చెక్క ఇలాచి, ఇదిగోండి కొద్దిగా చెక్క ఇలాచి వేసుకుందాం. ఇవి కొద్దిగా ఫ్రై అవ్వగానే సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, ఇదిగోండి కొంచెం ఉల్లిపాయ ముక్కలు కొద్దిగా సన్నగా తరుక్కోవాలి. కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది ఇందులోకి, కొద్దిగా ఆయిల్ ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. ఎప్పుడో ఒకసారి కదండి, అందులో నాన్ వెజ్కి కొంచెం ఆయిల్ ఉప్పు కారం ఎక్కువ ఉంటేనే కూర అనేది కమ్మగా టేస్టీగా అవుతుంది అనమాట. ఇవి దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇందులో 2-3 పచ్చిమిర్చీలు, అలాగే కొంచెం కరివేపాకు, కొంచెము ఉల్లిపాయ ముక్కలు వేగిన తర్వాత కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం ఇందులో ఫ్రై అవ్వాలి. అల్లం వెల్లిగడ్డ పచ్చివాసన పోయే వరకు. ఇప్పుడు ఇందులో కొద్దిగా సాల్ట్, మనం ఆల్రెడీ ముట్టిల్లో సాల్ట్ కారం అన్నీ వేసుకున్నాం. మళ్ళీ గ్రేవీకి టేస్ట్కి సరిపడా ఉప్పు కారం వేసుకోవాలన్నమాట.
కారం కొంచెం మనము కొబ్బరి గసాలు అవన్నీ గ్రైండ్ చేసుకున్నాం కదా, ఆ ప్యూరీ వేసే వరకు కొంచెం సప్ప పడుతుంది అనమాట గ్రేవీ. అందుకని కొద్దిగా స్పైసీగా ఉంటేనే బాగుంటుంది, కారం ఎక్కువే పడుతుంది ఇందులో. ఈ కొంచెం నూనెలో వేగంగానే ఇదిగోండి కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు, 4 టమాటాలు వేసిన నేను, 3 పెద్ద సైజు ఉల్లిగడ్డలు, 4 టమాటాలు. ఇవి కొద్దిసేపు మగ్గాలన్నమాట. ఒక టమాటాలు కొంచెం మెత్తగా అయ్యే వరకు సన్నటి మంట మీద మగ్గనిద్దాం మూత పెట్టుకొని. ఇదిగోండి కొద్దిగా టమాటా మగ్గింది కదా, ఇప్పుడు ఒకసారి మంచిగా కలుపుకొని ఇప్పుడు మనము చేసుకున్న ముట్టీలను ఇందులో వేసేసుకోవాలి. వేసుకొని ఒక్కసారి ఇట్లా కలిపేసుకోవాలి. ఈ టమాటా ఇవన్నీ కూడా దీనికి పట్టేట్టుగా ఒకసారి టమాటా అంతా ఇది మసాలా ఇది పట్టేట్టుగా వేసుకొని మనం ఇందాక ఉడకబెట్టి పెట్టుకున్నాం కదా బోన్స్, ఇదిగోండి వాటర్తో సహా ఇందులో వేసేసుకోవాలి. దీనివల్ల మనకు మంచి మటన్ వాసన, ఫ్లేవర్ అనేది వస్తుంది అనమాట. అట్లాగే బోన్స్ కూడా ఉడికిపోతాయి, ఈ చిన్న మెయిన్ మెయిన్ పీసులు ఇవి కూడా ఉడికిపోతాయి. ఇందులో వేసుకోవాలి. వేసుకొని ఇప్పుడు మనము మసాలా నూరి పెట్టుకున్నాం కదా, కొబ్బరి గసాలు అలాగే కొద్దిగా కాజు, ఈ పేస్ట్ అనేది ఇందులో వేసుకొని ఇంకా మనకు కన్సిస్టెన్సీని బట్టి మనకు ఎంత గ్రేవీ కావాలో అన్ని వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ఇందులోకి కావాల్సినన్ని వాటరు యాడ్ చేసుకుందాం. దీన్ని ఒక 5-10 నిమిషాలు సన్నటి మంట మీద ఉడకనివ్వాలి. అప్పుడే ముట్టీలు కూడా సాఫ్ట్గా అవుతాయి. మనం మటన్ ఉడకబెట్టిన నీళ్ళు, ఆ బోన్స్ ఉడకబెట్టిన వాటర్ కూడా పోసాం కదా, మొత్తం అదంతా కూడా ఈ మసాలాలన్నీ కూడా పచ్చివాసన లేకుండా మంచిగా ఉడుకుతాయి అన్నమాట. సన్నటి మంట మీద ఒక 10 నిమిషాలు ఉడకనివ్వాలి. ఇదిగోండి ఆయిల్ పైకి తేలింది కదా, ఇంకా కర్రీ రెడీ అయిపోయినట్టే. ఇదిగోండి ఒక్కసారి చూడండి. ఇంకా మనకి ఇంకొంచెం చిక్కగా కావాలంటే ఇంకా కొద్దిసేపు ఉడకనిచ్చినా సరిపోతుంది. ఆల్రెడీ ఇంకా ఇది దగ్గరికి అయ్యింది, కొంచెం చల్లారితే ఇంకొంచెం చిక్కబడుతుంది అనమాట. ఇది ఇంక ఇప్పుడు ఇందులో కొద్దిగా గరం మసాలా వేద్దాం.
గరం మసాలా వేసి ఒక్కసారి మంచిగా కలుపుకొని పైనుండి కొత్తిమీర వేసుకుంటే mutton keema ముట్టీల కర్రీ రెడీ అయిపోయినట్టే. ఇదిగోండి, చాలా టేస్ట్గా ఉంటుంది. అందరు తప్పకుండా ట్రై చేయండి. అలాగే ఎలా కుదిరిందో కూడా నాకు తప్పకుండా కమెంట్ చేయండి. ఇదిగోండి, కర్రీ అయితే రెడీ అయిపోయింది. మనం కూర రెడీ అవ్వగానే ఎంబడే దొడొద్దు అనమాట. ఇదిగోండి, దీనికి ఒక 10 నిమిషాలు ఇలాగ వదిలేసేయాలన్నమాట. ఇంకా అయిపోయిన తర్వాత ఇదిగోండి, ఇప్పుడైతే బౌల్లోకి తీస్తున్నాను. మా పిల్లలకి తినిపిస్తాను, వాళ్ళ రియాక్షన్ ఏంటో చూద్దాం. ఎప్పుడు చేస్తూనే ఉంటాను కానీ ఎక్కువ మటుకు ఫ్రై లాగా చేస్తాను అనమాట. ముట్టీలు గ్రేవీ కర్రీ చేయను. కొంచెం ఇట్లా చేసే వాళ్ళకు ఏంటంటే పళ్ళకి తిప్పులేస్తారు కదండి, కొంచెం మంచిగా తింటారనేసి ఏదో నా ఆరాటం. అట్లాగే మీకు కూడా అందరికీ చూపిద్దామని ఇలా వీడియో చేస్తున్నాను అనమాట. ఇది చూసారా, గ్రేవీ కూడా ఎలా చిక్కగా వచ్చిందో. మనము కొబ్బరి గసాలు అలాగే కొంచెం కాజు కూడా వేసాం కదా, ఇలాగే గ్రేవీ కూడా చిక్కగా వచ్చిందనమాట. ఈ ముక్కలు కూడా మనము డీప్ ఫ్రై చేస్తే అంత ఉడకవు అనమాట. అందుకోసమని బోన్స్, ఈ కిడ్నీ లివర్ పీసులు కూడా మనము కుక్కర్లో ఉడికించాము. చాలా కాలుతుంది, చూస్తేనే నోరు ఊరిపోతుంది. మా కన్నయ్య లేడండి, వాళ్ళ అమ్మమ్మ వాళ్ళు ఊరెళ్ళింది. లేకపోతే నా వాడితోనే తినబెట్టడం చూపించేదాన్ని మీకు. సూపర్ అంటే సూపర్ టేస్టీగా ఉంది. మనకు ముట్టీలు తిన్న ఆ మటన్ తిన్న ఆ టేస్ట్ తెలుస్తుంది. అట్లాగే ఆ గ్రేవీ కూడా వచ్చింది. ఏదో మనం మటన్ ఉడకబెట్టిన నీళ్ళు కూడా ఇందులో పోస్తాం కాబట్టి మటన్ ఫ్లేవర్ కూడా వస్తుంది. ఎప్పుడైనా ఎక్కువ మంది ఉండి తక్కువ మటన్ ఉన్నప్పుడు ఇట్లా హాఫ్ కేజీ వేయండి. ఇప్పుడు తీన్పావు మటన్లో పావు కిలో బోన్స్ వచ్చాయి. హాఫ్ కేజీ కీమాతో ఇలా చేస్తే ఇంత మంచి కర్రీ రెడీ అయిపోయింది. ఈజీగా ఒక 10 మందికి మనం సర్వ్ చేయొచ్చండి. చాలా టేస్టీగా ఉంది. జాను, కేశు రండి బేటా, సూపర్ టేస్టీగా ఉంది. రా బేటా.
మెత్తగా.
మెత్తగా.
పళ్ళు క్లిప్పులు వేసారండి, అందుకోసమని వాళ్ళకి తినడం చాలా ఇబ్బంది అయిపోతుంది అనమాట. అందుకని కొంచెం ఇది సాఫ్ట్గా మనకు మెత్తగా పేస్ట్ చేసాం కదా మనం గ్రైండర్లో కీమా కూడా, అట్లాగే కొంచెం ఆ గ్రేవీలో ఉడికే వరకు ఇంకా సాఫ్ట్నెస్ వస్తుంది, కొంచెం మెత్తగా తినడానికి వస్తుందని. ఈమె కాస్త బెటర్, కానీ చిన్నమ్మాయికి అస్సలు రావట్లేదు, వీడియో తీస్తుంది, తర్వాత తినిపిస్తాను ఆమెకు కూడా. ఓకే అండి, ఇవాళకి అయితే ఇదే అండి వీడియో. ఇలాంటి మంచి మంచి రెసిపీస్తో, మంచి మంచి కంటెంట్తో, అలాగే మంచి మంచి వ్లాగ్స్తో ఎవ్రీడే ఒక వీడియో తప్పకుండా అప్లోడ్ అవుతుందండి. ఎప్పుడైనా ఒకసారి బై మిస్గా ఛాన్స్ రాకపోతే చెప్పలేం, కానీ ప్రతిరోజు మ్యాక్సిమం ఒక వీడియో అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తున్నాను. అందరూ తప్పకుండా నా వీడియోలను ఆదరించండి, మీ లవ్ అండ్ సపోర్ట్ నా పైన ఉంచండి. ఎప్పుడూ ఇలాగే మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తూనే ఉంటాను. మీ Lavanya Sambar. బాయ్ అండి.